స్తున్నాం ఆనరబుల్ స్పీకర్ అయనపాత్రడు గారికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారికి సహచార మంత్రివర్యులు ఎమ్మెల్యేలు అధికారులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సుమారుగా ఏడు లక్షల మందితో మీరందరూ పోటీ పడి ఒక పక్కన ఎస్సే రైటింగ్ ఎలక్యూషన్ క్వజెస్లు పాల్గొని నంబర్ వన్ స్థానం సాధించి మీరందరు ఇక్కడికి వచ్చి ఈ మాక్ అసెంబ్లీలో పాల్గొంట నిజంగానే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఈ మాక్ అసెంబ్లీ అనేది ఒక ఉదాహరణ అంటే మన మనసులో ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది ఇక్కడ ఈ వేదిక ఉన్నా పెద్దలందరినీ కన్విన్స్ చేసేసి వచ్చింది నా ఆలోచన అయితే సభలోనే పెట్టాలని గౌరవ స్పీకర్ గారితో కూడా నేను అనేక సార్లు చర్చించాను అప్పుడు ఆయన పార్లమెంట్ ప్రాక్టీసెస్ రూల్ బుక్ తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టలేము కానీ అసెంబ్లీ ప్రాంగణంలో పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని గౌరవ స్పీకర్ గారు చెప్పారు అయినా నేను ఒప్పుకోలేదు ఆయనతో చివరి దశ వరకు కూడా పోరాడా కానీ ఆ పోరాటం ఫలితమే ఈరోజు ఇక్కడ మన మాక్ అసెంబ్లీ ఏర్పాటు చేసుకుంటాం జరిగింది ఇది చూసిందని నాకు అనిపించింది నేను స్కూల్కి వెళ్ళే సమయంలో కూడా మాక్ అసెంబ్లీ ఉంటే బాగుండేది అప్పుడే రూల్స్ పార్లమెంట్ ప్రొసీజర్స్ ఇవన్నీ తెలుసు అవకాశం ఉండేది నాకు అవకాశం దక్కలేదు మీకు ఈరోజు అవకాశం దక్కింది ఈ రోజు మనం చూసింది లివింగ్ క్లాస్ రూమ్ ఆఫ్ డెమోక్రసీ మీరు ఇక్కడ చూస్తే స్పీకర్ ని మనం ఎట్లా ఎన్నుకోవాలి షార్ట్ డిస్కషన్స్ అంటే ఏంటి కాలింగ్ టు అటెన్షన్ డిస్కషన్ అంటే ఏంటి జీరో అవర్ ఏంటి ఏంటి బిల్స్ ఎలా ఇంట్రడ్యూస్ అవుతాయి బిల్స్ పైన ఎట్లా చర్చ జరుగుతాయి ఇవన్నీ కూడా మీరు ఈరోజు చూస్తాం జరిగింది దీంట్లో అనేక ప్రశ్నలు కూడా మీరే రూపొందించారు బిల్స్ కూడా మీరే తీసుకొచ్చారు ఇది కేవలం ఒక్కసారి కాదు ఎవ్రీ ఇయర్ యాక్టివిటీ చేయాలనేది మన ప్రభుత్వం లక్ష్యం రైతుల సమస్యల పైన మాట్లాడడం పిల్లలు చిన్న వయసులో సెల్ ఫోన్లకు ఎట్లా ఎడిక్ట్ అవుతున్నారో కూడా మనం చర్చించాం అంటే డ్రగ్స్ క్యాంపెయిన్ గురించి కూడా మనం మాట్లాడటం జరిగింది ఇది నేను మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా డెమోక్రసీ అనేది సర్వైవ్ అవ్వాలంటే దానికి ఒక డిసిప్లిన్ డెకరం రెస్పెక్ట్ చాలా చాలా అవసరం శాసన సభకు వచ్చినప్పుడు ఎమోషన్స్ ఉంటాయి ఒక బిల్ పైన మనకు చాలా ఎమోషన్ ఉంటుంది లేంటే ఒక క్వశ్చన్ పైన ఎమోషన్ ఉంటుంది మాట్లాడాలనిపిస్తుంది ఒక దశలో యుద్ధం చేయాలని కూడా అనిపిస్తుంది కానీ ఎప్పుడైతే ఒక డిసిప్లిన్ డెకోరం రెస్పెక్ట్ ఉంటుందో అప్పుడే పార్టిసిపేటరీ డెమోక్రసీ అనేది ఏర్పడుతుంది ఇదే రోజు అంటే ఇరవై ఆరు నవంబర్ కానీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారతదేశం మన రాజ్యాంగాన్ని అమలు చేస్తాం జరిగింది ఎంతో చర్చలు జరిగినాయి ఎంతో మంది కృషితో మన రాజ్యాంగం మనం ఏర్పాటు చేసుకున్నాం ఇప్పుడే పెద్దలు చీఫ్ సెక్రటరీ విజయానంద్ సార్ చెప్పినట్లు కేవలం మనం మన ప్రాథమిక హక్కుల గురించి కాదు ప్రాథమిక బాధ్యతల గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం మనందరి పైన ఉంది రాజ్యాంగం అనేది కేవలం మన రైట్స్ లాస్ గురించి కాదు కానీ మన వాల్యూస్ కరేజ్ గురించి కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ గురించి కూడా మనందరం ఆలోచించాల్సిన అవసరం రాజ్యాంగం అని చెప్పేది ఒకటే ప్రతి వ్యక్తి వాయిస్ చాలా ఇంపార్టెంట్ ప్రతి వ్యక్తి అడుగుతున్న ప్రశ్న అనేది చాలా కీలకమైనది అండ్ ఎవ్రీ సిటిజన్ మ్యాటర్స్ ఇది మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు శాసనసభ అంటే మాక్ అసెంబ్లీలో మీ వాయిస్ మేమందరం విన్నాం పైన గౌరవ మంత్రులందరూ కూడా చర్చించారు మీరందరూ చూసుంటారు మేమందరం ఆడుకుంటూ ఉన్నాం శాసనసభ ఇంత వైబ్రెంట్ గా నడవాలి రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా గట్టుగా తీసుకెళ్లాలని కూడా మేమందరం చర్చిస్తాం జరిగింది ఇక్కడున్న పిల్లలందరికీ ఒకే విషయం చెప్పదలుచుకున్నాం రాజ్యాంగం అనేది రైట్స్ తో పాటు రెస్పాన్సిబిలిటీస్ కూడా మనం గమనించి మన రాజ్యాంగాన్ని ఒక గైడింగ్ ఫోర్స్ గా తీసుకుని ముందలకెళ్లాలని ఇక్కడ ఉన్నా మిమ్మల్ని నేను కోరుతున్నా కరెక్ట్ గా ఒక సంవత్సరం క్రితం ఇదే కాంపౌండ్ లో ఐ థింక్ బ్లాక్ ఫైవ్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా అధికారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు ఆ రోజే నేను గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చాను పిల్లల కోసం బాల భారత రాజ్యాంగం నియమిస్తాం అది కూడా అద్భుతమైన మోడల్ తీసుకొస్తాం ఇది కేవలం భారతదేశ ఆంధ్ర రాష్ట్ర పిల్లలకే కాదు భారతదేశ పిల్లలకి అందించే బాధ్యత ఒక మంత్రిగా నేను తీసుకుంటానని ఆనాడు హామీ ఇచ్చాను మీ అందరి సమక్షంలో ఆ పుస్తకం గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేశారు మీ అందరు కూడా ఒక కాపీ అందించాం అనుకున్నాం చిందా కాపీ ఇంకా రాలేదా అందరికి వచ్చిందా ఆ పుస్తకంలో ఒక్కొక్క ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మైన ఇన్నోవేటివ్గా అంటే పిల్లలకి అర్థమయ్యే విధంగా ఆ పుస్తకాన్ని మీరు రూపొందిస్తాం జరిగింది ఒక యంగ్ రీడర్స్ ని ఇన్స్పైర్ చేయాల్సిన బాధ్యతగా మేము తీసుకుని ఆ పుస్తకాన్ని మేము రూపొందిస్తాం జరిగింది ఇది కేవలం ఒక ప్యాసివ్ లెర్నర్స్కే కాదు యాక్టివ్ గా సమాజంలో ఎంగేజ్ అయ్యే వారి కోసం ఆ పుస్తకం మన ప్రభుత్వం రూపొందించింది రాజ్యాంగం అనేది రాజ్యాంగం అనేది భారతదేశాన్ని ఒక సోల్ లాంటిది అందుకే ఆ పుస్తకంలో ఇన్స్పైరింగ్ టేల్స్ అంటే మహాత్మా గాంధీ గారి గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారించి నెహ్రూ గారి గురించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి మౌలానా ఆజాద్ గారి గురించి ఇట్లా అనేక మంది మహనీయుల గురించి కూడా మేము ఆ పుస్తకంలో రూపొందిస్తాం జరిగింది నేను ఈ కార్యక్రమం రూపొందించిన తర్వాత మంగళగిరికి చెందిన కనక పుట్లమ్మ గారిని ఎక్కడున్నావు తల్లి మంగళగిరి శాసనసభ్యురాలు అదిగో తల్లి అక్కడుంది తల్లిని నేను నేను ఇంట్లో పిలిపించుకుని ఈ మీటింగ్ వచ్చే ముందర నిన్న కలుస్తాం జరిగింది వాళ్ళ కుటుంబం స్టోరీంటే నిజంగా నేను చాలా ఇన్స్పైర్ అయ్యా వాళ్ళ తండ్రి పోలియోతో బాధపడుతూ తల్లి తండ్రులు పొద్దున మూడున్నరకు లేచి ఏకంగా కూరగాయల కొనుగోలు చేసి ఆ కూరగాయలు అమ్మి ఇల్లుని చూసుకుంటే ఇక్కడున్న చెల్లమ్మ ఆమెకున్న చెల్లి ఇద్దరు వాళ్ళ వాళ్ళే రెడీ అయ్యి పొద్దున్న స్కూల్కి వెళ్ళి బాగా చదివి ఆమె ఈరోజు ఒక క్లాస్ టాపర్గా మన ముందర నిలబడుతుంది ఇట్లా మీ అందరూ మీ అందరి సక్సెస్ లో తల్లి తండ్రుల కృషి చాలా ఉంది వాళ్ళ కష్టం చాలా ఉంది మొన్న చాగంటి కోటేశ్వర గారితో నైతిక విలువల పైన ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ఆ సమావేశంలో చాగంటి కోటేశ్వర గారు మంచి మాట చెప్పారు అది నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు గుర్తు కూడా చేశారు ఆ మాట ఏంటంటే మనం తీసుకోబోయే నిర్ణయం ఒక్కసారి ఆలోచించి ఇది మన తల్లికి చెప్పగలుగుతామా చెప్పలేమా చెప్పలేకపోతే ఆ నిర్ణయం మనం తీసుకోకూడదు చెప్పగలితే ఆ నిర్ణయం తీసుకోవాలని చాలా సింపుల్ గా చెప్పారు ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మీరందరూ ప్రయోజకులుగా మారుతారు భవిష్యత్తు మన చేతిలో ఉంటుంది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ కి భారతదేశం ఒక డెవలప్డ్ దేశంగా తయారు చేయాలని మనందరికి పిలిపించారు ఇది కేవలం ప్రజా ప్రతినిధులు ఐఏఎస్ అధికారులతోనే సాధ్యం కాదు ప్రజలందరం మనం భాగస్వామ్యం అవ్వాలి మీరందరూ భాగస్వామ్యం అవ్వాలి డెవలప్డ్ కంట్రీ అంటే కేవలం పర్ క్యాపిటల్ ఇన్కమ్ లో కాదు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ లో కాదు నైతిక విలువలు కూడా చాలా చాలా అవసరం అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు చాగంటి కోటేశ్వరరావు గారిని క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి సలహాదారుగా నియమించారు కానీ చాగంటి కోటేశ్వరావు గారు గొప్పతనం ఏంటో తెలుసా క్యాబినెట్ ర్యాంక్ అంటే ఒక ప్రభుత్వ వాహనం ఉంటుంది ప్రభుత్వమే పెట్రోల్ బిల్లు ఫోన్ బిల్లు ట్రావెల్కి అంటే గవర్నమెంట్ రిలేటెడ్ ట్రావెల్స్ చేస్తే ప్రభుత్వమే బిల్స్ చెల్లిస్తుంది ఆయన అది ఎది యాక్సెప్ట్ చేయలేదు నాకు ఒక్క రూపాయి అవసరం లేదు ప్రభుత్వం ఇచ్చిన బాధ్యత నా డబ్బులు నేను ఖర్చు పెట్టుకుని నిర్వహిస్తానని చాగంటి కోటేశ్వరరావు గారు చేశారు ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే నైతిక విలువలు అనేది చాలా చాలా అవసరం మీరందరూ <missly>